Hi friends, welcome back to our channel. Piping అనేది నెక్కుకు హ్యాండ్స్కే కాదండి, నడుముకు కూడా వేసుకోవచ్చు. అది ఎలా వేసుకోవాలో చూద్దాము. మామూలుగా మనము నెక్కుకు పైపింగ్ వేసుకున్నట్టే నడుము దగ్గర కూడా అలాగే వేసామంటే మనకు మడిగినట్టు అనిపిస్తుందండి. అదే మనము నడుముకు మనము నడుము పీస్ వేసుకుంటాం కదా, పైపింగ్ వేసుకొని కూడా నడుము పీస్ ఎలా వేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాము. దీనికి మనకు సింగిల్ పాదం కావాలండి. ఈ పాదం వేసే పెట్టేసుకొని ఏ క్లాత్ అయితే మనము పైపింగ్ వేసుకుంటామో ఆ క్లాత్ ఇలా తీసుకొని స్ట్రైట్ అయినా వేసుకోవచ్చు, క్రాస్ అయినా వేసుకోవచ్చు. స్ట్రైట్ వేసుకున్నప్పుడు ఇలా ఉంటుంది, క్రాస్ వేసుకుంటే నీట్గా ఉంటుందండి. స్ట్రైట్ కటింగ్ వేసామంటే అంత నీట్గా ఉండదు. ఎప్పుడైనా మనము పైపింగ్ వేసుకోవాలి అనుకుంటే ఇలా క్రాస్ కటింగ్ అనేది మనం క్రాస్గా కట్ చేసుకుంటేనే ఆ పైపింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా మొత్తము మనం ఎంత కావాలో అంత క్లాత్ కట్ చేసేసుకొని లోపల థ్రెడ్ అనేది పెట్టి మనం ఏ సైడ్ పాదం పెట్టుకుంటామో దానికి అనువుగా ఇలా కుట్టేసుకోవాలి. ఇది కుట్టేటప్పుడు మనము నిదానంగా నీట్గా కుట్టుకోవాలండి. ఎక్కడ మనకు కొంచెము సైడ్ అయిపోయినా కూడా పైపింగ్ అనేది నీట్గా రాదు. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇలా కట్ చేసేసి మనం ఎంత పీస్ కావాలో అంత ఇలా కుట్టి పెట్టేసుకోవాలి. మనకు కరెక్ట్గా మనం ఎంతైతే కుడతామో అంటే కుట్టాలనుకుంటున్నామో అంత క్లాత్ మనం ముంచేసి ఈ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ అంతా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఇలా కట్ చేసేసి ఇప్పుడు మనము కింద భాగంలో కింద మనము అంటే మనకు థ్రెడ్ అనేది పైకి రావాలి. కింద మనము కుట్టే దగ్గర ఓపెన్గా ఉండే క్లాత్ పెట్టేసి ఇలా మనం కుట్టుకున్నామంటే అదే మనకు ఇంకొక సైడ్ పాదం అయితే ఈ సైడ్ నుంచి కుట్టుకోవాలండి. మనకి ఏ సైడ్ పాదం అయితే ఆ సైడు ఎలా వస్తుందో దాన్ని చూసుకొని కరెక్ట్గా ఇలా కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు క్లాత్ మనం నడుంకి నడుం పీస్ వేసుకుంటాం కదా, ఆ క్లాత్ని ఇలా కుట్టి పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఎలాగైతే మనం ఇప్పుడు థ్రెడ్ పైకి పెట్టి కుట్టామో అలాగే కుట్టిన దాన్ని కూడా లోపలికి పెట్టేసి దానిపైనే మనం కుట్టు అనేది వేసి కుట్టేసుకోవాలి. అదే ఇంకొక సైడ్ పాదం అయితే ఈ పక్క నుంచి కుట్టు కుట్టుకోవచ్చు. ఈ సైడ్ పాదమే కాబట్టి ఎందుకు సారిగి మార్చేదని చెప్పి ఈ సైడ్ నుంచే కుడుతున్నాను. మీకు ఏ పాదం అయితే మీకు నీట్గా వస్తుందో ఆ పాదమును బట్టి మీరు కుట్టేసుకోవచ్చు. ఎలా పైకి మనం ఇంతకు ముందు పెట్టి కుట్టామో అలాగే దానిపైన ఇలా పెట్టి మనకు కరెక్ట్గా లోపల మనం పైపింగ్ వేసిన క్లాత్కి కరెక్ట్గా వస్తుందా లేదా చూసుకుంటూ నీట్గా నిదానంగా కుట్టుకోవాలి, ఎక్కడ సైడ్ అయిపోకుండా. ఇలా కుట్టేసి మనము దాన్ని తిప్పి కుట్టుకునేదానికి నీట్గా మడగాలి కాబట్టి అక్కడక్కడ ఇలా డాట్స్ అనేది పెట్టుకోవాలి. ఇలా డాట్స్ పెట్టేసి ఇప్పుడు మనం పూర్తిగా ఆ లైనింగ్ని ఇలా లోపలికి తిప్పేసి మనం ఇలా చేత్తో చేత్తో కానీ లేదా అలా స్ట్రైట్గా మనము గీ ఇట్లా రుద్దినట్టు రుద్దామంటే మనకు నీట్గా వస్తుంది. పైపింగ్ అనేది పైకి బాగా కనిపిస్తుందండి. ఇలా కుట్టేసి దానిపైన కుట్టు అనేది వేసుకోవాలి. అంతేనండి, ఎంతో నీట్గా వస్తుంది. ఇలా మందంగా వేసుకోవాలంటే మన క్లాత్ ఎక్కువ పడుతుంది కాబట్టి మనం ఇప్పుడు వేసిన పద్ధతిలో వేసుకున్నామంటే మన క్లాత్ కూడా మనకు తక్కువ పడుతుందండి. దీనికి మనము చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ముందే మనము డాట్ అనేది వేసుకొని ఇలా ఫస్ట్ కుట్టుకున్నాము. లేదు డాట్ వేయకుండా తర్వాత అయినా వేసుకోవచ్చండి. ఇలా కుట్టేసి కుట్టేసిన తర్వాత కూడా అంటే మనం పైపింగ్ వేసిన తర్వాత కూడా మనము ఇలా డాట్ అనేది వేసుకోవచ్చు. చూడండి, ఒక సైడ్ ఏమో అలా వేసి ఒక సైడ్ ఇలా, మన ఇష్టం అండి. కొందరైతే తర్వాతే వేసుకుంటారు, కొందరు ముందే వేసుకుంటారు. వాళ్ళ వాళ్ళ స్టిచ్చింగ్ని బట్టి వేసుకొని ఇలా కుట్టుకున్నామంటే మనకు నడుము దగ్గర పైపింగ్ అనేది నీట్గా ఉంటుంది. నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.